మీరు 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 అంటారు గమ్మత్తుగా, ఏమని అంటారు, బీఆర్ఎస్ ను తిట్టి మిగతా మొత్తం మంచోళ్ళే, నేను బీఆర్ఎస్ ఏకమన్నా కానీ కాంగ్రెస్ కు వేయమనలేదు అంటే ఏందన్నా ఇది అర్థం కాలే. ఇప్పుడు ఒకటి ఇగ్నోర్ చేసినామంటే ఇంకో దాన్ని సపోర్ట్ చేస్తున్నట్టే కదా లెక్క.
ప్రతిపక్షాలకు ఏమని చెప్పినాము, ప్రతిపక్షాలలో కాంగ్రెస్ కూడా ఉంది. అయినా నేను మాట్లాడుతున్నా, నేను అయినా ఆ పార్టీ తరఫున నేను వెనకేసుకురాను, వాళ్ళని కూడా క్వశ్చన్ చేస్తున్నానని చెప్తున్నా కదా. కొందరు డైరెక్ట్ నువ్వు కాంగ్రెస్కి ఏమన్నావు అని చెప్పిన డైరెక్ట్ అనలేదన్నా, నేను ప్రతిపక్షాలకు ఏమని చెప్పినని అక్కడ సమాధానం చెప్తున్నా. నేను అట్లా నేను తప్పించుకోవట్లేదు. నేను ఖచ్చితంగా రైతులు
మీరు ప్రతి కాలు ఓపికగా మాట్లాడుతుర్రు. నేను మీకు చెప్పాలంటే మీ మాటలకు నేను కొంచెం గౌరవం ఇస్తున్నా కాబట్టి మాట్లాడుతున్నా, ఫోన్ చేసిన. ఇంతకు ముందు ఈ వీడియోలోనే కాదన్నా, మీరు హీరోల గురించి మాట్లాడినప్పుడు, ఆ ఓయూ యూనివర్సిటీలో మాట్లాడినప్పుడు ఈ మొత్తం ఫాలో అవుతూనే ఉన్నా నేను. మిమ్మల్ని ఏదో ఇప్పుడు బ్లేమ్ చేయాలని తిట్టాలని ఈయన చెప్పిండుగా, ఈయన మాట్లాడతాడుగా మాట్లాడాలని చేయట్లే. మీకు ప్రాబ్లం చెప్తున్నా, ఇగో ఇది పరిస్థితి ఉంది ఊర్లలో.
నేను అర్థం చేసుకుంటున్నా, నేనేం ఫీల్ అవ్వట్లేదు, నేను ఆ పార్టీని వెనకేసుకు రావట్లేదు అని కూడా మీకు చెప్తున్నా. నన్ను తిట్టిన ఆడియన్స్ కూడా పెట్టిన వాళ్ళకి బాధ ఉంటేనే కదా తిడతారు. నేనేం ఆ పార్టీలోకి వెళ్ళి నేనేం పదవులు తీసుకోలేదు, వాళ్ళ దగ్గర ఏం డబ్బులు తీసుకోలేదు, నాకు భయపడాల్సిన అవసరం నాకు లేదు.
ఒక్క క్రషర్ వల్ల అన్న, ఒక క్రషర్ వల్ల, స్టోన్ క్రషర్ వల్ల ఊరనక ఒక స్టోన్ క్రషర్ ఉంది.
ఆ! ఆ!
సరే, ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి దాంట్లో వాళ్ళ పెద్ద పెద్దోళ్ళు హస్తం ఉంది.
హ్మ్.
ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలోది పెద్ద పెద్దలు హస్తం ఉంది. అక్కడ స్టోన్ క్రషర్ బ్లాస్ట్ అయిందనుకో, స్టోన్ క్రషర్ లో ఒక బ్లాస్టింగ్ జరిగిందనుకో, మా తండలా ఇల్లు కదులుతాయి.
హ్మ్. ఆహా!
ఆ సమస్య మీద ఇంతకుముందు సిపిఐ వాళ్ళు సిపిఎం వాళ్ళు దుమ్ దామ్ చేసిరు, కానీ వాళ్ళని ఏడ ముయ్యాలో ఆడ మూసేసిర్రు, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు.
ఆ!
ఇప్పుడు నేను మాట్లాడినా ఈ విషయం తెలిసినా వాళ్ళు నన్ను రేపు ఏమంటారో తెలియదు, కానీ ఇది ముచ్చట ఈడ. ఇంకోటి ఏం తెలుసా అన్న, ఇదే స్టోన్ క్రషర్ వల్ల నేను ఇంతకు ముందు కాలువ వచ్చిందని చెప్పిన చూడు, ఈ కాలువకు దాని పక్క కాలువ ఇంకోటి ఉండే, ఆ పక్క కాలువకి ఆపేసిర్రు.
హ్మ్. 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 అదే.
ఆ పక్క కాలువను ఆపేసిర్రు.
ఆ! ఆ!
ఇది ఆ కాలువకు దీనికి కొంచెం అడ్డొస్తుంది ఆ స్టోన్ క్రషర్, దాని లైనింగ్ అడ్డొస్తుంది.
హ్మ్.
దానికోసం ఆ కాలువనే ఆపేసిర్రు వాళ్ళు. సరే, దాని గురించి ఎవరు మాట్లాడతలేరు, దాని గురించి పట్టించుకోవడానికి కూడా వెళ్తలేరు.
అయితే ఎప్పుడైనా నర్సింగ్ అన్న ఎట్లా ఉంటదంటే, ఆ లోకలల్లో కొంత బాధితులు ఉంటారు కదా! ఏదన్నా ఒక ప్రాబ్లమ్ ఇష్యూస్ ఉంటాయి కదా! వాళ్ళు కొంచెం బయటకొచ్చి మాకు అన్యాయం జరుగుతుందంటే, మనం దానికింత అంటే నిజంగా అక్కడ అన్యాయం జరుగుతుంది. దానికి మద్దతుగా మనం ఎంతకైనా కొంత కొట్లాడొచ్చు. ఆ ప్రతిపక్ష పార్టీలను కలుపుకొని ప్రజా సంఘాలను, కుల సంఘాలను, విద్యార్థి సంఘాలను కలుపుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని ఇష్యూస్‌లలో ఎట్లున్నాయంటే అన్న, ఈ అన్ని పార్టీలు ఒకటే ఏకమైపోయి దొంగ అంటే వాటాలు పంచుకొని బిజినెస్‌లు చేసుకుంటారు ఈ రాజకీయ నాయకులు. దానివల్ల ఏమైద్దంటే కొన్ని ఇష్యూస్‌లో మనం మాట్లాడినా ఎటు ముందుకెళ్ళని పరిస్థితి ఉంటదంటున్నా.
హలో
అన్నా.
హలో.
అయితే ఇప్పుడు ఈ పార్టీల విషయంలో మీరు పార్టీ అతీతంగా మాట్లాడరా, లేకపోతే ఇంతకు ముందు పార్టీలను నేను ఏదో ఒక పార్టీలు ఉంటేనే మాట్లాడదాం అనుకుంటున్నారా?
ఇగో ఏ ఇష్యూలైనా అన్న మనకు జనరల్గా ఇంతకు ముందైనా సరే కొన్ని ఇష్యూ మేజర్ మేజర్ ఇష్యూస్ ఎట్లా ఉంటాయంటే ప్రతిపక్షాల మద్దతు ఉంటుంది ఆ ఇష్యూస్కు, ప్రజా సంఘాల మద్దతు ఉంటుంది, కానీ అధికార పార్టీ వినదు.
అన్న
అప్పుడు మనకు ఎక్కువ సత్తు ఉంటుంది. ఇప్పుడు కొన్ని ఇష్యూస్లలో ఈ ప్రతిపక్షాలు కొన్ని, నేను అన్ని అనట్లేదు, ఆ లోకల్ నాయకులు ఎవరో ఊరోళ్ళు, ఇప్పుడు మీ ఊర్లో వచ్చి నేను మాట్లాడాలంటే కూడా ఆ ఊరోళ్ళ సపోర్ట్ ఉండాలి కదా అంటున్నా నేను. నీకు అర్థమవుతుంది నేను చెప్పేది?
అన్నా ఉంటది వాళ్ళ ప్రాబ్లమ్స్ లో ఏగుతున్నప్పుడు మీరు ఒక చేసి సపోర్ట్ ఇస్తా అంటే ఎవరు వద్దంటారు అన్న?
ఆ? మనం ఇస్తా అంటే కాదన్న, వాళ్ళు అడగాలన్నా, వాళ్ళకు కూడా మేము బతకాలి, మా ఫ్యామిలీలు బతకాలనే కోరిక కూడా ఉండాలి కదా, వాళ్ళు చెప్పాలి కదా, ఏదో ఒకటి ప్లాన్ చేయాలి కదా, కొంత స్టెప్ వేయాలి కదా అంటున్నా. ఇప్పుడు డాక్టరు కొన్నిసార్లు మనం హాస్పిటల్ కూడా పోతాం కదా, కడుపు నొస్తే తప్పేముంది?
చెప్తారు, పోతారు, చెప్తారు.
అదే చెప్తున్నా, ఇప్పుడు వాళ్ళ నుంచి వస్తే మనం ఇంకెక్కువ చేయొచ్చు అంటున్నా. మనమే ఎట్టికి పోవుడు అని అంటే బాగుండదు. ఏ ఇష్యూస్ అయినా మనం మాట్లాడదాం డెఫినెట్గా. ఉందని ఒకటి నేను ఒక్కరిని కూడా చేస్తే ఏది కాదు, అందరం కలిసి చేయాలి సమాజాన్ని అందరం.
ఇది కూడా
హలో.
వాళ్ళ నుంచి రావాలన్నారు కదా మీరు, వాళ్ళ నుంచే రావాలి, వాళ్ళే చెప్పాలన్నారు కదా.
ఆ?
ఒక బాధ తెలవాలంటే వాళ్ళు
ఆ?
బాధ తెలవాలంటే వాళ్ళు చెప్పుకోవాలి.
అదే ఇప్పుడు మీరు ఒక 3 ఫ్యామిలీస్ చనిపోయినాయి అన్నారు ఒకసారి కుటుంబానికి సంబంధించి. ఇంకా చాలా ఫ్యామిలీలు, కొన్ని వేల ఫ్యామిలీస్ తాగుకుంటా ఊగుతున్నట్టున్నాయి. ఆ ఊగే ఫ్యామిలీలు, ఆ లేడీస్ ఏదో చిన్న ఒక మూమెంట్ స్టార్ట్ చేయాలి.
అన్నా మీకు మీరు అన్నట్టే మాట్లాడతా.
ఒత్తిడి. ఆ?
ఇంతకు ముందు మీరు చెప్పకపోతుంటే ఏమైతున్నాయన్నా? డప్పు కొట్టి చెప్పకపోతుండే వాళ్ళు, డప్పు కొట్టి చెప్పకపోతుంటే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేసేటోళ్ళు కదా, వాళ్ళకి తెలియదా బాధలు?
ఆ?
మీరు చెప్తేనే వాళ్ళు వేయడానికి వస్తారా? ఈ ముచ్చట మీకు ఆలోచించడానికి ఇంతకు ముందు రాలేదన్నా?
నాకు అర్థం కాదు మీరు ఏం చెప్తున్నారు. నన్ను రమ్మంటేనే వెళ్ళినా కదా చాలా దగ్గరలకు.
చాలా దగ్గరలకు వెళ్ళడం కాదన్నా, చాలా దగ్గర మీరు వెళ్ళకుండా మీ వీడియోలు చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఆ.
వాళ్ళు వచ్చి చెప్పిర్రా మీకు, మీ వీడియో చూస్తున్నాం, మీరు వీడియోలు చేయండి అని
ఉమ్.
చెప్పిర్రా అన్న? చెప్తేనే అవుతుందంటే తెలుసుకోవాల్సిన వాళ్ళు ఇప్పుడు సీఎం ఉన్నాడు, వాళ్ళు మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్కడు వెళ్ళాలంటే ఎన్ని ఎన్ని అట్లాంటి ప్రజాదర్బార్లు ఎన్ని కావాలి?
<chuckles> ఇప్పుడు నేను ఇప్పుడు ఎవరు ఎక్కడ ఏం చెప్పకుండా నన్ను మళ్ళీ నేను మొత్తం మళ్ళీ డప్పేసుకొని తిరగంటారు అంతేనా?
మిమ్మల్ని తిరగమంటలేమన్నా, అదే వీడియోలో మీరు చేస్తున్న వీడియోలోనే గట్టిగా ప్రశ్నించుర్రి.
ఆ.
ఇంతకు ముందు ఉన్న వాయిస్ వేరే ఉంది మీది. మిమ్మల్ని నేనే కాదన్నా ఎవరైనా ఫోన్ చేసి ఇదే అంటారు. ఇంతకు ముందు ఉండే వాయిస్.
ఆహా! ఉండే ముందు ఉండేదంటే అన్న వాళ్ళకు ఒక్క నిమిషం వినన్న, ఒక్క నిమిషం వినండి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి
మీకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద కూడా కోపం లేదు. మీకు ప్రతి బీఆర్ఎస్ పార్టీ అసలు వాళ్ళు క్యాండిడేట్స్, వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళు, గవర్నమెంట్ మీద కూడా మీకు కోపం లేదు. కానీ మీరు టార్గెట్ చేసారు kcr, ktr, కవితక్క, వీళ్ళు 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 ఉన్నారు చూడు కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళు.
హ్మ్.
మీకు ఎందుకో వాళ్ళు నచ్చలేరు అసలు. వాళ్ళ విధానాలు బాగుండొచ్చు కానీ వాళ్ళు మనుషులే నచ్చలేరు ఎందుకో ఏమో.
ఎందుకండి మరి ఏం చెప్పాలి?
సరే, మీ జాబ్ల గురించి ఏదైనా కావచ్చు, పేపర్ లీక్ల గురించి ఏదైనా కావచ్చు, అది అందరికి తెలిసిన నిజమే, అది జరుగుతున్న తతంగమే. కానీ మీరు ప్రత్యేకంగా ఫోకస్ చేసారు వాళ్ళ మీద.
ఏ చేసినాము, ఇంకా చేస్తాము కూడా.
మీ మీ మోటో ఏముందో మాకు తెలియదు కానీ
మోటో ఏమీ లేదు. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర మనం తెచ్చుకున్నది లేదు.
భయపడతాడన్నా, ఎవడు ఎవరికి భయపడు భయపడ.
మరి మోటో ఏముంటదన్న? మోటో ఏంది చెప్పు? మోటో ఏముండదు. ఇప్పుడు అది అన్యాయము. వాళ్ళంత దుర్మార్గులను నా భూమి మీద ఎప్పుడు చూడలేదు. నేను కూడా ఒకప్పుడు kcr అభిమానినే. kcr ఓటేసినోడినే. హలో!
అన్నా, ఓటు వేసినంత మాత్రాన అభిమానులు గారు. ఇప్పుడు నేను ఈ రోజు ఓటేసినా రేపు గెలిచినా వాడు పని చేయకపోతే నేను ఎదురు తిరుగుతా. నాకు అదే.
అంటే అన్నా ఓటేసినా అంటే చెప్పట్లేదు. ఒకప్పుడు kcr జై కొట్టినోళ్ళమే. ఆయన ఆయన నాయకత్వాన్ని బలపరిచినోళ్ళమే. ఆంధ్ర వాళ్ళు ఏదన్నా అంటే కూడా అనకుండా అడ్డుకున్నోళ్ళమే అంటున్నాము. నీకు అర్థమవుతుందా? ఓటేయాల్సిన సందర్భంలో కూడా 2014లో 2 ఓట్లు కూడా కారు గుర్తుకే ఓటేసినాము. ఆ లంగా మాటలు, లంగా కథలు తర్వాత మెల్లగా, మెల్లగా, మెల్లగా ఏ పథకం పెట్టినా, ఏది చేసినా అంత దుర్మార్గంగా ఉంది కాబట్టి అంటే ఎక్కువ ప్రేమించినాం కాబట్టి ఎక్కువ.
5 ఇయర్స్ బాగా చేసిండా మరి?
ఆ?
5 ఇయర్స్ బాగానే చేసిండా? First 5 years
first 5 years అంటే ఒక 4, 3, 4 ఇయర్స్ వరకు కొంత మంచిగానే అనిపించింది కదా!
మంచిగానే అనిపించింది. ఇప్పుడు బిగినింగ్ లో అన్ని బాగానే చేస్తా అని చేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చేయట్లేదు, నెక్స్ట్ చేస్తారా అని మీ
ఆ! స్టార్టింగ్ మనకి ఎక్కడెక్కడైనాయంటే కొన్ని అన్న ఒకటేందంటే వీళ్ళు చెప్పిన మాటలకు పొంకణాలు కొట్టిన దానికి ఉద్యమకారులందరినీ పక్కకు పెట్టి ఉద్యమ ద్రోహులను తీసుకుంటూ ఫ్యామిలీని మొత్తం ఇంటర్ఫియర్ చేస్తూ తర్వాత ఈ రైతు బంధు అని ఒకటి పెట్టి అసలు భూమి లేనోళ్ళను మొత్తం నిండా ముంచిండు. భూమి లేకప్పుడు రైతులే కూడా చాలా మంది ఎకరం 2 ఎకరాలు అమ్ముకొని ఆటో కొనుక్కున్నోళ్ళు కూడా ఉన్నారు. అంటే పేదరికంతోని. అంటే ఏదో కష్టం వచ్చి హాస్పిటల్‌లో డబ్బులు పెట్టి అంటే ఇప్పుడు ఉన్నోళ్ళందరూ కూడా నాకు తెలిసి 90% 99% అంతా రైతులే.
ఆటో
కానీ చాలా మంది భూములు అమ్ముకున్నోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ బతుకులేంది? అసలు ఎట్లా? అన్‌లిమిటెడ్ డబ్బులు పెట్టిండు. అది ఎంత దారుణమైన విషయం. ఆ!
ఆటోలు కొనుక్కున్నారు భూములమ్మి, ఆ ఆటోలు ఇప్పుడు నడవక ఆటోలు కాలబెడుతున్నారు. అది గమనిస్తలేరు మీరు.
ఇప్పుడు అది ఇప్పుడు జరుగుతుందన్న. నేను గతంది చెప్తున్నా నీకు.
జరగాలంటారు.
ఆ!
గతంలో ఏం జరిగినా ఏమో కానీ ఇప్పుడు జరగాలి, కానీ గతం గురించి మాట్లాడుతూ ఉంటారు.
నేనెందుకు kcr అంటే కోపం, కల్వకుంట్ల ఫ్యామిలీ అంటే ఎందుకు కోపమో నీకు విషయం చెప్తున్నా ఒకటి.
అన్నా, మీ పర్సనల్ కోపాలు పర్సనల్గా చేసినవన్నీ
పర్సనల్ అంటే ఏందన్న? రైతు బంధు అనేది అన్లిమిటెడ్ కూడా నా పర్సనల్ ఏముంది?
మీరు మీకు సమాధానం చెప్పుకునే రోజు ఒక రోజు వస్తుంది. మీరు కంటిన్యూ చేయండి ఇట్లనే. కాకపోతే ఇంతకు ముందు మిమ్మల్ని చూసి మేము ఇన్ఫ్లుయెన్స్ అయినాం కాబట్టి మా గురించి కొంచెం పట్టించుకుర్రి. ఇప్పుడు చేసి చెప్పిన సమస్యలు మీ వీడియోలలో మాట్లాడుర్రి.
రైట్, మాట్లాడుతున్నా.